హాయ్ అండి, అందరూ బాగున్నారండి? నేను మీ bhimavaram అమ్మాయినండి. భీమవరం యూట్యూబ్ ఛానల్కి స్వాగతం అండి.
ఇవి ఇసుక దొందులండి. ఇవి ఎగిరైతే బాగుంటుంది. దీనికి నేను 2 ఉల్లిపాయలు 4 మిర్చి తీసుకున్నానండి. 4 పచ్చిమిర్చి. నాకు మామిడికాయ ఇది చాలా పెద్దదైపోద్దండి ఇంత కాయ, అందుకని చెప్పేసాను నేను దీంట్లో ఆఫ్, ఇదిగోండి ఆఫ్ ఇలా కోసి పెట్టుకున్నాను. ఇవి ఇసుక దొందులు, 2 మిర్చి, 3 మిర్చి, ఒక 2 ఉల్లిపాయలండి. ఆనియన్స్లో నేను జీలకర్ర అల్లం ముక్క వేసి ఇలా మిక్సీ పట్టానండి కచ్చాపిచ్చాగా నేను పేస్ట్ లాగా. ఈ పేస్ట్ని మనం గ్రేవీ చేసుకుంటాం అనమాట. దానికి మామిడికాయ ముక్కలు, చేపలండి ఇవి. ఆయిల్ హీట్ ఎక్కిందండి, నేను ఇది పేస్ట్ వేసేస్తాను.
Oh, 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 oh. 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 So one thing I can do you to the moon. You want to watch me dancing just for
ఇవి ఇలా మగ్గాలండి, పచ్చి వాసన పోయి కొంచెం బ్రౌన్ కలర్ రావాలి.
깊은 바다 속에서 널 데리러 왔어. 어째 나는 잊어버려. 우리 함께야 네 모습.
ఇవి ఇలా ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలండి. పసుపు అండి, సాల్ట్
Oh, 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 oh.
వేసి కలుపుకోవాలండి బాగా.
Oh, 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 oh. Oh, oh, oh.
మనం ఇప్పుడు పసుపు సాల్ట్ యాడ్ చేసామండి ఉల్లిపాయ మామిడికాయ ముక్కలకి, ఓకేనా. ఉల్లిపాయ వచ్చేసి జీలకర్ర అల్లం వేసి మనం మిక్సీ పట్టిన పేస్ట్ ఇది. 2 పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నాను నేను. ఇవి ఇలా ఒక 5 మినిట్స్ మగ్గనిద్దామండి. కారం వేస్తున్నామండి. కారం, ఫిష్ మసాలా అండి ఇది. ఇప్పుడు దీంట్లో నేను వెంటనే ఫిష్ యాడ్ చేసేస్తానండి.
Oh, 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 oh. Oh, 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 oh. Oh, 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 oh. Oh, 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 oh.
ఉప్పు, కారం, పసుపు, మసాలా పొడి వేసేసామండి. అలాగే చేప ముక్కలు కూడా వేసేసాము.
Say 1, 2, I can bring you to the moon.
ఒక 5 మినిట్స్ మూత పెడదామండి. taste చూద్దామండి.
You'll come to watch me dancing just for
చూసారు కదా ఇలా మగ్గిని fishes అనేది. దీనికి నేను
깊은 바다 속에서 널 데리러 왔어.
ఇదిగోండి, నేను ఆల్రెడీ మిక్సీలో పెట్టుకున్న water అది. మీకు
어째
ఈ గ్లాస్ వాటర్ అండి, అంతే చాలండి. 1 గ్లాస్ వాటర్ చాలండి, ఉడికిపోతాయి ఇవి. ఇవి ఇసుక దొందులు అంటారండి. మామూలుగా ఏంటంటే మరి సముద్రమే అనుకుంటున్నాను, ఇవి సముద్రానివే.
Oh, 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 oh.
మా హస్బెండ్ వెళ్ళేటికి చెరువు చేపలు ఎవరు లేరండి, ఎండలు కదా వెళ్ళిపోయారు.
Oh, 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 oh.
అందులో తనకి ఇది ఇష్టం అనమాట, ఇసుక దొందులు అనేవి తనకి ఇంట్రెస్ట్.
Oh, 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 oh.
తెచ్చుకున్నారు ఉన్నాయని.
Oh, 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 oh.
ఇవి ఏంటంటే చాలా స్మూత్గా chicken లాగా ఉంటుందండి ఫిష్, ముళ్ళు ఉండవు.
Say 1, 2, I can bring you to the
చూసారు కదా, ఇదిగో ఉడుకుతున్నప్పుడే ఎలాగుందంటే ఇదిగోండి చికెన్ టైప్లో ఉంటుంది అనమాట ఇది ఫిష్ కూడా.
You'll come to watch me dancing just for
ఇలా వాటర్ వేసేసుకుని విగురికే బాగుంటాయండి. అయితే మసాలా పెట్టి వండుకోవాలి, లేదా ఇలా మామిడికాయల సీజన్ కాబట్టి మనకి సమ్మర్ స్టార్ట్ అయ్యి నేను మామిడికాయ వేసానండి.
깊은 바다 속에서 널 데리러 왔어.
నేను యాక్చువల్గా చెరువు చేపలు ఉంటాయి కదా మనకి, తెమ్మన్నాను. తను ఏంటంటే అక్కడికి వెళ్ళిపోయి కర్రీ ఎలా ఉందో చూద్దామండి. చూసారు కదా, దీని ప్రాసెస్ మీకు చెప్పాను కదండి ఆల్రెడీ. ఇది వచ్చేసి ఇసుక దొందుల ఫిష్ అండి, సముద్రాంది. మాకు ఎప్పుడు చెరువు చేపలు ఉంటాయి కాబట్టి మా సైడ్ ఈసారి ఇది కనిపించిందని తీసుకొచ్చారు ఈ ఫిష్. ఇది సేమ్ చికెన్ లాగానే ఉంటుందండి టేస్ట్ కానీ, అంటే మనకి స్మూత్గా ఉంటుంది అనమాట ఫిష్ అనేది ఇది. దీన్ని నేను మీకు చెప్పాను ఆల్రెడీ. 2 ఉల్లిపాయలు పెద్దవండి తీసుకోవాలి, ఒక 3 మిర్చి తీసుకున్నాను. తర్వాత ఏమో వాటిని కట్ చేసి జీలకర్ర అల్లం వేసి నేను మిక్సీ పట్టానండి పేస్ట్ లాగా. దాన్ని ఆయిల్ హీట్ ఎక్కాక వేసాను. అది బ్రౌన్ కలర్ మగ్గాక మళ్ళీ మామిడి ముక్కలు యాడ్ చేశాను. అది ఒక 5 మినిట్స్ ఉన్న తర్వాత మళ్ళీ నేను మీకు పసుపు ఉప్పు వేసాను. అది ఒక 5 మినిట్స్ మగ్గిన తర్వాత నేను ఫిష్ యాడ్ చేశాను. కారముని మసాలా యాడ్ చేసి తర్వాత ఫిష్ యాడ్ చేశానండి. ఇవన్నీ ఒక 5 మినిట్స్ మగ్గిన తర్వాత వాటర్ యాడ్ చేస్తాను.
ఈ ఇసుక దొందులు అనేవి ఇగురికే బాగుంటుందండి. ఇప్పుడు నేను మామిడికాయల సీజన్ కాబట్టి మామిడికాయ వేసాను అనమాట. మామిడికాయలు దొరుకుతున్నాయి కాబట్టి అది నాకు చాలా పెద్దగా తీసుకొచ్చారు. నాకు హాఫ్ చాలా హాఫ్ వేసాను. ఇప్పుడు దీనికి అదే మనం మామిడికాయ సీజన్ కాదనుకుంటే మసాలా అండి, మసాలా ఉల్లిపాయ పెట్టాం కదా అదే గ్రేవీ. కానీ నేను మామిడికాయ యాడ్ చేసుకున్నాను, సీజన్ మామిడికాయ దొరుకుతుంది కాబట్టి. చాలా సింపుల్ అండి, ఇది ఏమీ లేదు, ఉల్లిపాయలు ఒక్కటే మిక్సీ పట్టాలి అంతే. మీకు జీలకర్ర పొడి ఉంది, నో ప్రాబ్లం. అల్లం వెల్లిపాయ పేస్ట్ ఉంటుంది, అది కూడా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. కానీ ఉల్లిపాయ ఒక్కటే దీనికి మిక్సీ పట్టాలి, పెద్ద పని ఏమీ లేదండి. చాలా సింపుల్, చాలా టేస్టీ, చాలా బాగుంటుంది. ఫిష్ కూడా ఇది చాలా మంచిదండి మనకి. ఏంటంటే చెరువుది కానీ సముద్రం కానీ ఈ ఫిష్ అనేది మన హెల్త్కి మంచిది. సమ్మర్ స్టార్ట్ అయింది, చికెన్ మేము మామూలుగా కొంచెం తగ్గించి తింటాం ఇంట్లో, ఫిష్ ఎక్కువ తింటాం అనమాట. దానికోసం తీసుకొచ్చారు. ఇది గ్రేవీ అయిపోయాక మీకు మళ్ళీ నేను చూపిస్తాను, ఓకేనండి. గ్రేవీ చూద్దామండి ఎంతవరకు వచ్చిందో. ఆల్మోస్ట్ అయిపోయిందండి. నాకు ఈ గ్రేవీ చాలు, ఎందుకంటే కట్టేసాక మళ్ళీ దగ్గర పడుతుంది అనమాట. దీంట్లో మనం ఏదైతే కొత్తిమీర పెట్టుకున్నామో అదండి. చూసారా మామిడికాయ ముక్క మామిడికాయ ముక్క ఎలా కనిపిస్తుందో. అంతే అండి, గ్రేవీ అయిపోయింది, ఆఫ్ చేసేద్దాం. గ్రేవీ అయిపోయిందండి. నేను నెక్స్ట్ ఇది ప్రాసెస్ ఒకటికి రెండు సార్లు ఎందుకు చెప్పాను మీకు అని అంటే, చాలామందికి అర్థం కావట్లేదు, వినిపించట్లేదండి వాయిస్ అంటున్నారు. అందుకే నేను ఒకటికి రెండు సార్లు మీకు రిపీట్ చేశాను, వండుతూ చూపించాను, మిడిల్లో చెప్పాను, మళ్ళీ ఇప్పుడు లాస్ట్ ఎండింగ్ ముందు కూడా మీకు చెప్తాను గ్రేవీ ఏంటని. కానీ కంపల్సరీ మీరు ట్రై చేసుకుని తినండి. చాలా చాలా సింపుల్, చాలా టేస్టీ అనమాట. చాలామంది వర్క్ టెన్షన్స్లో బిజీస్లో ఉంటారండి, పాపం వాళ్ళు ఎక్కువ స్టవ్ దగ్గర కేటాయించి, అందులో సమ్మర్ అయితే పెద్దవాళ్ళు పాపం ఎక్కువ స్టవ్ దగ్గర నుంచున్నది చేయలేరు. అలాంటి వాళ్ళకి అలాగే మనం ఫుడ్ తింటామో మానేయలేము పిల్లలతో అది ఉండి, అలాంటి వాళ్ళకి చాలా సింపుల్ అండి. సింపుల్గా అన్నీ మీరు పెట్టేసి స్టవ్ మీద మూత పెట్టి వెళ్ళిపోతే ఒక 15 మినిట్స్ అంటే ఒక 15 నిమిషాలు 10 నిమిషాలు కూర రెడీ అయిపోద్ది అనమాట. చాలా టేస్టీ, చాలా బాగుంటుంది, ముళ్ళు తక్కువ ఉంటుంది ఫిష్ ఇది, పిల్లలు అది ఇష్టపడతారు, చాలా హెల్త్కి కూడా మంచిదండి. ఇది మీకు నచ్చింది అనుకుంటున్నాను అండి. నచ్చితే కనుక నా ఛానల్కి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. మీ bhimavaram ammayi అండి. ఇది నా స్టైల్ భీమవరం ఫిష్ కర్రీ. ఇదిగోండి మనం వండుకున్న ఇసుక దొందులు. కారం కానీ పులుపు కానీ గ్రేవీ థిక్నెస్ కానీ అన్నీ సరిపోయినాయండి.
సూపర్ అండి. మీరు కూడా ట్రై చేసి చెప్పండి, ఓకేనా? అలాగే నా ఛానల్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం అంటే మర్చిపోకండి.